హాయ్ అన్న, నమస్కారం. ఇలా మేము వచ్చిన యూరియా చల్ల, యూరియా సంచులు మొత్తం ట్రాక్టర్, ఇగో మాకు బండి తెచ్చినాం, డిస్కార్ పాత బండి, తట్టలు బిట్టలు అన్నీ తెచ్చినాం. ఇగో ట్రాక్టర్ ఈడ ఉన్నది. బాగా రోజులే మా పిల్లగాడు గడ్డి కోస్తుండు. ఇగో మా పొలం కాడికి వస్తున్నాం, చూడాలి. అబ్బా, ఈ అబ్బా, చూడొచ్చు, మొత్తం ఒడ్లు తెగిపిగినాయి. అగో అబ్బా, మొత్తం పొలం చెకప్ చేయాలా, ఎందుకంటే బాగా రోజులే. అగో గడ్డి లేత్తలే మా పిల్లగానికి, మోతుండు బర్ల కోసం, ఎందుకంటే బర్లు ఆకలితోని చచ్చిపోతుందని. పొలం కాడికి వచ్చిన, ఓ my God, పెద్ద గండి ఇక్కడ కూడా ఒకటి పడ్డది. ఎండలు కొడితే ఈ గండ్లు మొత్తం వేస్ట్ పడతాయి అన్న. అబ్బా, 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 అబ్బా. చూడొచ్చు, ఇంత పెద్ద పెద్ద గండ్లు పడ్డాయో. ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు మేము జంప్ చేయాలా. ఓ! జంప్ చేసి పోయినా. ఇప్పుడైతే ఇక్కడైతే మా ఒడ్డు మంచిగా ఉన్నది. వేరే ఒడ్డు చెకప్ చేద్దాం. ఇక్కడ ఎత్తుగల్లా పెట్టి ఉండేది, ఇగో ఎత్తుగల్లా మంచిగా ఉన్నది. ర్యాంప్ కోసుకుపోయింది కొద్దిగా. పొట్ట మందు చల్లుడు అయిపోయింది. ఒడ్లు చెకప్ చేస్తున్నా ఇప్పుడు. ఈ ఒడ్డుకు పోతున్నా, పెద్ద ఒడ్డు ఇది. ఇప్పుడు ఇంతకుముందు పడి ఉండే ఈడ గండి. అయితే చూడాలా మరి ఇక్కడ ఈసారి పడ్డదో పడలేదో చెకప్ చేయాలా. రైతులందరూ మరి గండ్లు వేసుకున్నారా, వేసుకోలేరా? వేసుకోర్రి, వేసుకోర్రి. ఇప్పుడు ఎండలు కొడతాయి ఇక, మళ్ళీ ఇంత నీళ్ళు వెళ్ళకపోతే పొలాలు ఎండిపోతాయి. ఓ, ఇక్కడ కూడా పెద్ద గండి పడక అవకాశం కనబడుతుంది. అయితే చూడొచ్చు, ఇక్కడ కూడా పెద్ద గండి పడ్డది. అగో కొట్టుకోపీకింది మొత్తం పొలం. చూడొచ్చు మీరు. ఓరే బాప్ రే బాప్, పెద్ద మడిగిరి చిన్న మడిగి గండి పడ్డది ఇక్కడ. చూడొచ్చు, లైక్ చేయొచ్చు, షేర్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ కూడా చేయాలా. మీరు సబ్స్క్రైబ్ చేస్తలే నా ఛానల్, ఎందుకు ఇట్లా చేస్తుర్రు నాకు? సబ్స్క్రైబ్ చేస్తే నాకు మంచిగా అనిపిస్తుంది, వీడియోలు చేస్తే మజా వస్తుంది. ఒక్క సబ్స్క్రైబ్ చేస్తలేరు అందరూ. 10 మంది చూస్తే 10 సబ్స్క్రైబర్ చేయరు. ఏం పోతుంది మరి? ఏమన్నా పోతాయా? పైసలు పోతాయా చెప్పుర్రి. పైసలు పోతే నేను ఇస్తా పోనీ ఏమన్నా పైసలు. సబ్స్క్రైబ్ చేస్తే మీకు పైసలు అడిగితే మీరు చెప్పుర్రి, నేనే మీకు ఇస్తా. అయితే ఇప్పుడు నేను మళ్ళీ ఒక ఒడ్డు కాడికి పోతున్నాను. ఓ, ఈ ఒడ్డు అయితే చిన్న ఒడ్డు, ఇలా గండ్లు పడయి కావచ్చు. ఇదైతే నంబర్ 1 కనబడుతున్న ఒడ్లు, ఉరకచ్చు దీని మీద. రూపాయి బిళ్ళ పట్టినా దొరుకుతుంది. ఓ నో, ఇక్కడ ఒక చిన్న డ్యామేజ్. ఇది ఏం కాదు, కామన్ అది, ఎవరైనా వేసుకోవచ్చు, కైకిలు పెట్టే అవసరం లేదు. పెద్ద గండ్లు పెడితే కైకిలు పెట్టాలా. మళ్ళీ ఇక్కడ కూడా బండ పెట్టినుండే నేను, ఇక్కడ చూడాలా బండ ఏమైందో. ఓ my God, ఈడ చూసిరా, పెద్ద బండ పెట్టినా కొట్టుకోపీకింది బండ కూడా. పొలం ఎర్ర ఎర్రగా ఉన్నది, పొట్ట మందు చల్లినాం. ఇక ఒడ్లు చూసి స్నానం చేసి ఇంటికి పోవుడే ఇక. ఇంటికి పోయి మంచిగా పండుకుంటే ఏం పని ఉండదు ఇప్పుడు. ఇక మళ్ళీ నెల దాకా వర్షాలు పడితే అవి పండుతుంది, లేకుంటే మళ్ళీ స్ప్రేలు, పూస పోకుండా మందులు చల్లాలా, అది చేయాలా. ఇగో ఇక చెప్పులు ఇడ్సబెట్టినా, పౌడ ఇడ్సబెట్టినా, ఎందుకంటే గండ్లు ఎత్తని వచ్చిన, కానీ ఒక్కంతోని కాదు. ఇప్పుడు ఇగో చూడు, ఇక 20 ట్రాక్టర్లు కావాలి ఈడ. చూసిర్రా, ఈడ పక్కా 20 ట్రాక్టర్లు కావాలి ఈడ. 20 ట్రాక్టర్ కాంది ఈడ నడది సంసారం. ఇది ఇంకొక ఒడ్డు, ఇంకా బాగా ఒడ్డులు తిరుగుడు ఉన్నది. అయితే నీకు చూపెడదాం మళ్ళీ ఒకసారి. ఇక లాస్ట్ ఇంకొక ఒడ్డు పోతా. నాకు కూడా నడిచి నడిచి బాగా బలం ఎనర్జీ అయిపోతుంది. ఇగో ఈడ ఒక గండి. ఓ my God, మొత్తం చిన్న చిన్న గండ్లు పడ్డాయి, పెద్ద పెద్ద పడ్డాయి, అన్నీ పడ్డాయి. అన్న సబ్స్క్రైబ్ చెయ్యే ఛానల్ జరా, ఎందుకు సతాయిస్తుర్రే? ఒక్క సబ్స్క్రైబ్ చేయరు అంతే, ఒకటే, ఎక్కువ వద్దు నాకు. మీ ఒక్క సబ్స్క్రైబ్ అందరికి యాద్ చేస్తా మీకు సబ్స్క్రైబ్. అగో ఈడ పైపులు వెళ్ళి పీకినాయి, ఈడ చూడవచ్చు మీరు, పైపులు మొత్తం వెళ్ళిపోయినాయి. అగో మా సోబతోనికి పైప్ పెట్టురా అంటే ఇగో ఇట్లా పెట్టండి, చూసినావా? ఈ తర్వై వ్యవసాయం అందరు చేస్తారంటారు, అది మీది పైప్ పెట్టి, అగో ఆ పైప్ పెట్టి ఈ పైప్ పెట్టాలా. ఇగో చూడు, ఇటు డౌన్ ఉన్నది, ఇటు ఏమో ఎత్తున్నది, నీళ్ళు ఎడబోతాయి, అది ఆగుతుంది అట్లా. అబ్బా ఏం వ్యవసాయదారులు ఉన్నారో ఏమో పో. అయితే ఇంకొక ఒడ్డు కాడికి వచ్చిన, ఆగో ఆగో రాములో రాములో, ఈడ ఒక గడ్డి పెద్దది పడ్డది అన్నలు. గండ్లు వేసుకోరి అందరు ఇక, ఎవరు ఎవరి పొలంలో పడ్డాయో. నేను పోతున్నా ఇక, తిని ఇంటికాడ వండుకుంటా. ఎందుకంటే ఈ గండ్లు వేసుడు ఇప్పుడు కాదు, ఇప్పుడు 2-3 టైం అవుతుంది, ఇప్పుడు ఏమేస్తావు? బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye bye, Tata Tata.